హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. జనరల్గా భూమి లోపల మూడు రకాల పొరలు ఉంటాయి, అది అందరికీ తెలుసు. భూపటలం, భూప్రావారం, భూకేంద్ర మండలం. భూమి లోపలి భాగంలో ఎక్కువగా టెంపరేచర్, ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం భూమి లోపలికి వెళ్ళి తొంగి చూడలేము. భూమి లోపల ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. అయితే మనం సీస్మిక్ వేవ్స్ను, S waves, L waves, P వేవ్స్ని పంపించి భూమి లోపల ఎక్కడ హార్డ్ మెటీరియల్ ఉంది, ఎక్కడ లూజ్ మెటీరియల్ ఉంది, ఎక్కడ ద్రవ పదార్థాలు ఉంది, ఎక్కడ మిక్స్డ్ మెటీరియల్ ఉంది అనే విషయాలు తెలుసుకోవచ్చు. ఎక్కడ లిథోస్పియర్ అంటే హార్డ్ మెటీరియల్ ఏదైతే ఖండాలు ఉన్నాయో గట్టి బాగా దాన్ని లిథోస్పియర్ అంటాం. రాతి నిర్మాణంతో కలిసి ఉన్నది. లిథోస్పియర్ కింద హైడ్రోస్పియర్, లిథోస్పియర్ కింద ఆస్థినోస్పియర్ ఉంటుంది. ఆస్థినోస్పియర్ అంటే మోల్టన్ రాక్ మెటీరియల్ ఉంటుంది అనమాట. అది రాళ్ళు కరిగే లక్షణం కలిగి ఉంటుంది ఆ జోన్లో. లిథోస్పియర్, ఆస్థినోస్పియర్ అంటారు. అయితే ఇదంతా ఆస్థినోస్పియర్ అంటే అప్పర్ కాంటినెంటల్ క్రస్ట్ దాటిన తర్వాత లోవర్ కాంటినెంటల్ క్రస్ట్ దగ్గర ఉంటుంది. ఈ upper continental crust, lower continental crust అనేది క్రస్ట్ ఏదైతే భూమి ఉపరితలం మీద మనం ఉంటున్నామో మొదటి లేయర్ అనమాట. దాన్ని క్రస్ట్గా చెప్పవచ్చు. ఈ క్రస్ట్ అనేది మూడు రకాల రాళ్ళని కలిగి ఉంటుంది. అగ్నిశిలలు, అవక్షేప శిలలు, రూపాంతర శిలలు. ఈ అగ్నిశిలలు అగ్నిపర్వతం నుండి లావా బయటికి వచ్చిన తర్వాత అందులో ఉన్న గ్యాసెస్ వాతావరణంలోకి వెళ్ళిన తర్వాత మ్యాగ్మా గట్టిపడి లావాలు క్రిస్టలైజేషన్ జరిగి, సాలిడిఫికేషన్ జరిగి రాళ్ళు ఏర్పడతాయి. వాటి నుండి డిసింటిగ్రేషన్ అంటే వెదరింగ్ జరిగి natural agencies, air, wind, water, ice, gravity వీటన్నిటితోని అవి రోల్ చేయబడి లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి వాటి వేగాన్ని తగ్గించుకున్న తర్వాత లేయర్ లామినేషన్ జరిగి లేయర్ బై లేయర్ కన్సాలిడేషన్ జరిగి సెడిమెంటరీ రాక్స్ ఏర్పడతాయి. ఈ టెంపరేచర్, కెమికల్ యాక్టివ్ ఫ్లూయిడ్స్, ప్రెషర్కి లోనైనప్పుడు ఈ రెండు రకాల రాళ్ళు అగ్నిశిలలు, అవక్షేప శిలలు నుండి రూపాంతర శిలలు ఏర్పడతాయి. ఉదాహరణకి గ్రనైట్ ఉంది కదా, గ్రనైట్ కెమికల్ యాక్టివ్ ఫ్లూయిడ్స్ రసాయన చర్యలు జరిగి ఎక్కువ ఒత్తిడికి, ఎక్కువ ఉష్ణోగ్రత, వాతావరణ మార్పులకి లోనైనప్పుడు గ్రనైట్ అనే అగ్నిశిల నుండి నైస్ అనే మెటమార్ఫిక్ రూపాంతర శిల ఏర్పడుతుంది. ఉదాహరణగా మన ఊళ్ళల్లో బండలు వేసుకుంటారు కదా, తాండూరు బండలు అంటారు. తాండూరు బండలు మెటమార్ఫిజం జరగడం వలన అది మార్బుల్ లాగా మార్బుల్ రాయిలాగా మారుతుంది. రకరకాల దాంట్లో ఉన్న మినరల్స్ని బట్టి కాల్షియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో అది డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇదంతా జియాలజీ అన్నమాట. జియాలజీ, మనం జియాలజీకి సంబంధం లేకుండా మనం ఈ భూమి మీద ఉండము. భూమి అనేది జియాలజీ. జియాలజీ అంటేనే scientific study of the earth. So కాబట్టి మనం భూమి లోపల హైడ్రోస్పియర్ అంటాం. హైడ్రోస్పియర్ అంటే భూమి లోపల భూమి వాతావరణంలో లభించే నీటిని మనం హైడ్రోస్పియర్గా చెప్పవచ్చు. మరి హైడ్రోస్పియర్గా అంటే వర్షాలు పడుతుంటాయి, భూమి లోపలికి బండ ప్రాంతం ఎక్కువ ఉన్న దగ్గర నీళ్ళు ఎక్కువగా రావు, కానీ ఫ్రాక్చర్ జోన్స్ ఉంటే ఫుల్ వాటర్ వస్తాయి. అదే లోతట్టు ప్రాంతాలు, కాలువ పక్కల పొంటి ఉన్న బోర్లలో అక్కడ అలాంటి సందర్భంలో బావులు తీస్తే బావులు మంచిగా వస్తాయి. బోర్లు తీసినా ఉంటే నీళ్ళు పైన పైన లోతులో వాటర్ పడుతుంటాయి, కానీ ఎక్కువగా కొలాప్సింగ్ కూలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సార్ మాకు ఎక్కువ బండ కావాలంటారు, బండ ఉండాలంటే మాకు నీళ్ళు రావట్లే అంటారు. ఎక్కువగా తక్కువ లోతులో నీళ్ళు పడే వాళ్ళేమో మాకు బండ దొరకలేదు అంటారు. సో రకరకాల తేడాలు అనేది ఉండడం జరుగుతుంది. అయితే అన్కన్సాలిడేటెడ్ మెటీరియల్, కన్సాలిడేటెడ్ మెటీరియల్ ఉన్న రాళ్ళ దగ్గర ఒక విధంగా ఉంటుంది వాటర్ సోర్స్. ఒక గ్రనైట్ ఉన్న దగ్గర ఒక విధంగా ఉంటుంది, ఇసుక రాయి ఉన్న దగ్గర ఒక విధంగా ఉంటుంది. లోతులో తేడా ఉంటుంది, వాటర్ వచ్చే డెప్త్లో కూడా తేడా ఉంటుంది. అంతా ఎందుకంటే అక్కడ ఉన్న వాటర్ టేబుల్ బేస్ చేసుకొని అక్కడ ఉన్న zone of aeration, zone of saturation, water table ఎంత దూరం ఉంది, upper limit of the zone of సాచురేషన్ని water టేబుల్గా చెప్పొచ్చు. Below the water table total area geology material is totally composed with air only. Above the zone of సాచురేషన్లో water అనేది జియాలజీ మెటీరియల్లో నీరు ఉంటుంది, నీరుతో పాటు గాలి కూడా ఉంటుంది. అందువల్ల తక్కువ లోతులో 120 ఫీట్స్ వేసినా కూడా ఒక్కోసారి గ్రనైట్ ఏరియాలో 120 ఫీట్స్ వేసినా వాటర్ రావాలి, ఫ్రాక్చర్ జోన్ తగలాల్సింది 60 నుంచి 160 ఫీట్లకి. ఒక్కోసారి 200 ఫీట్లు వేసినా మొత్తం ఉత్త గ్యాప్లో వచ్చినాయి సార్ వాటర్ రాలేదంటే ఆ ఏరియాలో వాటర్ టేబుల్ అనేది ఎక్కువ లోతులో ఉంది, జోన్ ఆఫ్ ఏరేషన్ ఎక్కువగా ఉంది, గ్యాప్స్ అనేది ఎయిర్తో ఫిల్ అయి ఉన్నాయి అన్నమాట. అందువల్ల వాటర్ అనేది అక్కడ లేదు. సో ఈ విధంగా రైతులు జియాలజీ గురించి నేర్చుకోవాలి. జియాలజీ అంటే ఏంది అసలు, మీ భూమిలో ఉన్న జియాలజీ ఎక్కడ ఉంది, పుట్టగడ్డలు ఎక్కడ ఉన్నాయి, పుట్టగడ్డల దగ్గర మన నీళ్ళు వస్తాయా రావా, గుడ్డిగా నమ్మకుండా అక్కడ మనం సైన్స్ని కనెక్ట్ చేస్తే అక్కడ ఎంత లోతులో ఏముంది, ఉందా లేదా, వాటర్ వస్తాయా రావా, మన బౌండరీలో ఎక్కడ ఉంది, జోన్ ఆఫ్ సాచురేషన్ ఏమైనా భూమి లోపల మన బాడీలో నరాల నుండి రక్తం ఎలా తీస్తారో డయాగ్నోస్టిక్ సెంటర్ పోయినప్పుడు మరి మీ భూమి లోపల డ్రైనేజ్ ప్యాటర్న్స్ ఏమైనా ఉన్నాయా అంటే land area surrounded by divides which contributes water to a river. అంటే మన భూమిలో పడ్డ నీరు మొత్తం మునుపు భాగానికి ఏ విధంగా ఏ గల్లి పొంటి ఏ మూల పొంటి ప్రవహించుకుంటూ పోయి కింది లోతట్టు ప్రాంతాలకు వెళ్తుంది అని ఒక డ్రైనేజ్ ప్యాటర్న్స్ అనేది ఉంటాయి. మన గ్రనైట్ ఏరియాలో డెండ్రైటిక్ అంటే చెట్టు కొమ్మల ఆకారం ఏ విధంగా ఉంటుందో అలాంటి పాయలు అంటారు కదా, పాయలు అలా ఏర్పడుతుంటాయి. అవన్నీ మనం చూడొచ్చు అనమాట. సో ఇలాంటివి మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు సైంటిస్ట్ని, జియాలజిస్ట్ని, అనుభవం ఉన్న వ్యక్తులని మీరు సర్వేకి రప్పించుకొని సర్వే చేసుకుంటే మీరు సక్సెస్ఫుల్ రిజల్ట్స్ దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నా సర్వీస్ కావాలనుకుంటే నాకు ఫోన్ చేయండి. 7659095430, 9866752507. జియాలజీ కొత్తగా నేర్చుకోవాలనుకున్న కుర్రాళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు, నేర్చుకోవచ్చు. మీ బంగారు భవిష్యత్తుకి బాటలు వేసుకునే దిశగా మీరు వెళ్ళాలనుకుంటే నా వంతు ప్రయత్నంగా మీకు నేను సపోర్ట్ చేయడానికి ఎల్లవేళలా ready. For more videos please subscribe my channel. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక రైతుల విషయానికి వచ్చేసరికి మీరు బోర్లు వేస్తుంటారు కదా ఈ మధ్యకాలంలో. ఎందుకు వేస్తారంటే ఇప్పుడు ఒకసారి ఎండాకాలం దగ్గరకు వస్తున్నప్పుడు బోర్లు తగ్గే అవకాశం ఉంటుంది. సార్ మా ఈ వానాకాలం మస్తు వస్తాయి కానీ ఎండాకాలం చుక్క నీళ్ళు పోయేసారు అంటారు. సో అలాంటి ప్రదేశంలో వేసిన బోర్లలో మళ్ళీ బోర్ చూడొచ్చా, ఎంత లోతులో వేసారు, అప్పుడు ఎంతవరకు వేశారు, మరి ఇప్పుడు ఎంతవరకు చూడొచ్చు, మళ్ళీ ఏమైనా లోపలికి వెళ్తే అవకాశాలు ఉన్నాయా, బండ ఉందా, బండ కింద నీళ్ళు ఉన్నాయా, ఫ్రాక్చర్స్ ఉన్నాయా, జాయింట్స్, జోన్స్, ఫాల్స్ ఏమైనా ఉన్నాయా, ఉంటే వాటర్ ఇంకా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉందా, ఏమైనా డ్రైనేజ్ ప్యాటర్న్లు ఉన్నాయా, అంతకంటే బెటర్ పాయింట్స్ దొరికే అవకాశం ఉందా అనే విషయాలు చెప్పొచ్చు. కాబట్టి గుడ్డిగా వెళ్ళకండి, సైన్స్ వైపు అడుగులు వేయండి. ఫెయిల్యూర్ అనేది మీ భూమి లోపల దాగి ఉన్న బండను బట్టి, అక్కడ ఉన్న మట్టిని బట్టి, ఆ రాళ్ళ మధ్యలో సందులను బట్టి, అక్కడ జోన్ ఆఫ్ ఎరేషన్ ఉందా, జోన్ ఆఫ్ సాచురేషన్ జోన్లో ఉందా, లేకుంటే అక్విఫ్యూజ్ ఉందా, అక్విఫర్ ఉందా, అక్విక్లూడ్ ఉందా, అక్విటాడ్ ఉందా అని బేస్ చేసుకొని నీటి నిల్వ బయటికి రావడం అనేది ఉంటుంది. కానీ జియాలజిస్ట్ అనే వ్యక్తి అక్కడ వాటర్ ఉందా లేదా చెప్పడం కోసం ఎంత లోతులో ఉంది, అక్కడ లేయర్స్ ఏంటి చెప్పచ్చు తప్ప, కానీ 100% మేము నీళ్ళు ఇస్తారా, 3 ఇంచులు నీళ్ళు పడిపిస్తారా అంటే అది మా చేతుల్లో లేదు. మీ భూమిలో జస్ట్ అక్కడ ఇక్కడ ఏముంది అని చెప్పడం వరకే మా బాధ్యత. మ్యాక్సిమం సక్సెస్ అవుతుంది ట్రై చేస్తాం. రైతులని సక్సెస్ దిశగా నడిపించాలన్నది నా ముఖ్య ఉద్దేశం. జియాలజిస్ట్ ప్రతి ఒక్కరి ఉద్దేశం. జియాలజిస్టులు రిజిస్టర్ చేయబడ్డ జియాలజిస్టులు, అనుభవం ఉన్న జియాలజిస్టులతోనే మాత్రమే సర్వే చేయించుకోండి. ఎవరు పడితే వాళ్ళు మిషన్ పట్టుకున్నంత మాత్రాన జియాలజిస్టులు గారు గుడ్డిగా వేసి నష్టపోకండి. నాకు చాలామంది రైతులు ఎవరో ఊళ్ళల్లో చూస్తున్నారని తెలిసింది. వాళ్ళ వీడియోలు మనకు వాళ్ళు సార్ ఈ మ్యాప్ పంపించారు, ఎక్కడ వస్తే చెప్పండి సార్ అని అంటున్నారు. ఇప్పుడు సర్వే చేసినప్పుడు మీకు ఎక్కడ పడుతుందో చెప్పలేరా? సో వాళ్ళకి ట్రైన్డ్ జియాలజిస్టులు కాదు వాళ్ళు, వాళ్ళకి తెలియదు, జియాలజీ తెలియదు. గుడ్డిగా నమ్మి నష్టపోదని రైతులందరికీ నా విన్నపంగా చెప్తున్నా. For more videos please subscribe my channel. Thank you.